చిన్నపిల్లలతో జర్నీ చేస్తున్నప్పుడు మనం మనతో పాటు ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిన 6 మెడిసిన్స్ ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది పారాసిటమాల్. పారాసిటమాల్ ఫీవర్ కోసం పనికొస్తుంది. రెండోది ఓఆర్ఎస్ శాచెట్స్. జర్నీలో పిల్లలకి మోషన్స్ అయ్యి డిహైడ్రేషన్ అవుతే ఇవి చాలా ఉపయోగపడతాయి. మూడోది స్పోర్లాక్ లాంటి ప్రోబయోటిక్స్. ఇవి కూడా చిన్నపిల్లలకి మోషన్స్ అయినప్పుడు వేస్తే సరిపోతుంది. నాలుగోది జలుబు సిరప్. ఎగ్జాంపుల్ చెప్పాలంటే సిట్రజిన్ లాంటిది. సిట్రజిన్తో జలుబు తగ్గుతుంది. ప్రయాణంలో పిల్లలకి ఏదైనా ఎలర్జీ వచ్చి ర్యాష్ లాంటివి వస్తే దానికి కూడా సిట్రజిన్ పనికొస్తుంది. ఐదోది సెలైన్ నాసల్ డ్రాప్స్. జలుబు చేసి ముక్కులు పట్టేస్తే ఈ నాసల్ డ్రాప్స్ వేస్తే క్లియర్ అయిపోయి చాలా ఫ్రీగా ఉంటుంది పిల్లలకి. ఆరోది సైక్లోపామ్ లాంటి కడుపు నొప్పి సిరప్. వీటితో పాటు బ్యాండేడ్ ప్లాస్టర్స్, డిజిటల్ థర్మామీటర్ ఇవి కూడా తీసుకెళ్తే చాలా మంచిది. ఇవన్నీ మన దగ్గర ఉంటే దగ్గరలో అందుబాటులో మెడికల్ షాప్ లేకపోయినా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.